రామాపురం ఊరి చివర రాముడు, సోముడు అనే అన్నదమ్ముల రెండెకరాల పొలముంది. తండ్రి నుండి సంక్రమించిన ఆ భూమిని నమ్ముకుని వాళ్ళిద్దరూ బ్రతుకుతున్నారు. రాముడికి కష్టం తప్ప మరో ప్రపంచం తెలియదు. సోముడికి మాత్రం కష్టం చేయకుండా డబ్బు సంపాదించాలనే కలలెక్కువ. వాళ్ళిద్దరితో పాటు ఎప్పుడూ వాళ్ళ బాల్య స్నేహితుడు జింకా జోగారావు ఉండేవాడు. సోముడు పారను నేలకేసి కొట్టి చెమట తుడుచుకుంటూ,
అన్నయ్య, నా వల్ల కాదు. ఉదయం నుండి ఈ పార పట్టి పట్టి నా చేతులు నొప్పి పడుతున్నాయి. ఈ రెండెకరాలు దున్నితే మన బతుకులు మారతాయా?
రాముడు నవ్వుతూ,
ఓపిక పట్రా తమ్ముడు, భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ చెడిపోడు. మన కష్టం వృధా కాదు.
సరిగ్గా అప్పుడే పారకు టంగమని ఏదో గట్టిగా తగిలింది. ఇద్దరూ ఆసక్తిగా అక్కడ తవ్వి చూశారు. ఒక చిన్న ఇత్తడి బిందె బయటపడింది. దాని మూత తీసి చూడగా వాళ్ళ కళ్ళు మెరిశాయి. లోపల పది పురాణ బంగారు నాణేలున్నాయి. సోముడు ఆనందంతో గంతులేస్తూ,
అన్నయ్య చూసావా లంక బిందె? దేవుడు మన కష్టం చూసి కరుణించాడు. మనం కోటీశ్వరులమైపోయాం. ఇక ఈ పార పట్టక్కర్లేదు.
రాముడు నాణేలను చేతిలోకి తీసుకుని,
ఇది దేవుడి దయరా, కానీ కోటీశ్వరులం కాదు. ఈ పది నాణేలతో మన పొలానికి పక్కనే ఉన్న ఇంకో రెండెకరాలు కొందాం. మన ఆస్తి రెట్టింపు అవుతుంది. రెండెకరాలా? అన్నయ్య, నీ ఆలోచనలు ఎప్పుడు భూమి చుట్టూనే తిరుగుతాయా? మనం ఈ డబ్బుతో పట్నం వెళ్ళి వ్యాపారం చేద్దాం.
ఆ సంతోషంలో వాళ్ళు ఇంటికి బయలుదేరుతూ ఉండగా దారిలో జోగారావు ఎదురుపడ్డాడు.
ఏంట్రా అన్నదమ్ములిద్దరు ఈ రోజు పొలం పని త్వరగా ముగించుకుంటున్నట్టున్నారు? మీ ముఖాలు చూస్తుంటే ఏదో పెద్ద అదృష్టం పట్టినట్టుందే.
సోముడు ఆపుకోలేక,
అదృష్టం కాదు జోగా, లంక బిందె దొరికింది. ఇదిగో చూడు.
జోగారావు కళ్ళు ఆ నాణేలను చూసి పాము కళ్ళులా మెరిశాయి. అతని మెదడులో వంద జిత్తులు మారి ఆలోచనలు ఒక్కసారిగా పుట్టుకొచ్చాయి.
అరెరే అద్భుతం! కానీ మీరిద్దరు అమాయకులు. ఇవి మామూలు లంక బిందె కాదు. అంటే ఇది కేవలం ఒక సూచన మాత్రమే. మన ఊరి కొండ మీద పూర్వకాలపు రాజుల పెద్ద నిధి ఒకటి పాతిపెట్టి ఉందట. ఆ నిధిని కనిపెట్టడానికి దేవత ఇలా చిన్న చిన్న లంక బిందెలతో సూచనలిస్తుందట. నిజమా జోగా? మరి ఆ పెద్ద నిధి మనకెలా దొరుకుతుంది? దానికి ఒక పెద్ద పూజ చేయాలి. ఈ బిందెను ఆ నాణాలను మనం ఆ కొండ మీద ఉన్న పెద్ద చింత చెట్టు కింద పాతిపెట్టి నలభై ఒక్క రోజులు పూజ చేయాలి. ఇది ఒక రకం దేవతకు మనం ఇచ్చే లంచం లాంటిది. మన భక్తికి మెచ్చి దేవుడు ఈ పది నాణాలను వెయ్యి నాణాలుగా మార్చి ఆ పెద్ద నిధిని ఉన్న చోటును మనకు కలలో చూపిస్తుంది.
రాముడు నమ్మనట్టుగా,
దొరికిన దాన్ని మళ్ళీ పాతి పెట్టడమా? ఇదేం వింత పద్ధతి? నువ్వు చెప్పేది నమ్మశక్యంగా లేదు జోగా.
జోగారావు రాముడి భుజం మీద చెయ్యి వేసి,
రామా, నన్ను నమ్మవా? మనం ముగ్గురం చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. మీ మంచి కోరేవాడిని కదా. ఈ పూజ చేస్తే మన ముగ్గురం ఈ ఊర్లోనే అందరికన్నా ధనవంతులం అవుతాం. అవునన్నయ్య, జోగా చెప్పేది నిజమే. మన స్నేహితుడు మనల్ని మోసం చేస్తాడా? మనం ఆ పూజ చేద్దాం. నాకు నీలాగా జీవితాంతం ఈ మట్టిలో కష్టపడాలని లేదు.
రాముడు తమ్ముడి అత్యాశకు, స్నేహితుడి మాయమాటలకు మధ్య నలిగిపోయాడు. ఇష్టం లేకపోయినా వాళ్ళిద్దర్నీ కాదనలేక చివరికి ఆ పూజకు ఒప్పుకున్నాడు. ఆ రాత్రి అమావాస్య. ముగ్గురు కలిసి ఆ లంకె బిందెను తీసుకుని కొండమీదున్న చింత చెట్టు దగ్గరకు వెళ్లారు. జోగారావు చెప్పినట్టే ఒక గొయ్యి తీసి ఆ బిందెను అందులో పెట్టి మట్టి కప్పేశారు.
గుర్తుపెట్టుకోండి, నలభై రోజుల వరకు ఎవరూ ఈ ప్రదేశానికి రాకూడదు. మన పూజకు భంగం కలగకూడదు.
అందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. కాని ఆ రాత్రే అందరూ నిద్రపోయాక జోగారావు దొంగల మళ్లీ ఆ చింత చెట్టు దగ్గరకొచ్చాడు. గొయ్యి తవ్వి ఆ బిందెలోని బంగారు నాణేలను తీసుకుని వాటికి బదులుగా కొన్ని గులకరాళ్లను ఆ బిందెలో వేసి మళ్లీ పాతిపెట్టి ఏమీ తెలియనట్టు ఇంటికెళ్లిపోయాడు. నలభై రోజులు గడిచాయి. సోముడు ప్రతిరోజు తాను కొనబోయే మేడల గురించి, ఏనుగుల గురించి కలలు కంటున్నాడు. రాముడి మనసులో మాత్రం ఏదో తెలియని ఆందోళన. నలభై ఒకటో రోజు ముగ్గురు ఎంతో ఆర్భాటంగా ఆ చింత చెట్టు దగ్గరకు వెళ్లారు. సోముడు పార తీసుకుని ఉత్సాహంగా తవ్వుతూ
రారాజులం కాబోతున్నాం, మన దశ తిరిగింది.
బిందె బయటికి తీశారు. సోముడు ఆత్రంగా మూత తెరిచాడు. లోపల గులకరాళ్లను చూసి అతని ముఖం పాలిపోయింది. సోముడు ఏడుస్తూ,
మోసం, మోసం, మన బంగారం ఎవరో దొంగిలించారు, మనం నాశనం అయిపోయాం అన్నయ్య.
జోగారావు నటిస్తూ,
అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగింది. ఎవరో దుర్మార్గులు మన పూజను భగ్నం చేశారు. దేవతకు కోపం వచ్చింది. దేవతకు కోపం రాలేదు జోగా, దొంగ ఎవరో కూడా నాకు తెలుసు.
అయితే జోగారావు, సోముడు ఆశ్చర్యంగా,
ఎవరు? దొంగ మన మధ్యలోనే ఉన్నాడు. జోగా, నువ్వు చెప్పిన ఆ పూజ కథ నాకు మొదటి నమ్మకం లేదు. అందుకే ఆ రోజు రాత్రి మీరిద్దరు వెళ్ళిపోయాక నేను ఒక్కనే మళ్ళీ ఆ చింత చెట్టు దగ్గరకు వచ్చాను. నువ్వొచ్చావా? అవును, వచ్చి మనం పాతిపెట్టిన బిందెని తవ్వి అందులో నుండి మనం పది బంగారు నాణేలను తీసి నా దగ్గర దాచుకున్నాను. వాటికి బదులుగా బంగారు రంగు పూసిన పది మట్టి నాణాలను ఆ బిందెలో వేసి మళ్ళీ పాతిపెట్టి వెళ్ళాను. మట్టి నాణేలనా? అవును, ఎందుకంటే మన స్నేహితుడి మీద నాకెందుకు అనుమానం కలిగింది. నా అనుమానం నిజమైంది. మరుసటి రోజే జోగారావు ఈ చెట్టు చుట్టూ తిరగడం నేను దూరం నుండి చూశాను.
జోగారావు ముఖంలో రంగులు మాయమయ్యాయి.
అంటే జోగా, నువ్వు ఆ రాత్రి వచ్చి దొంగలించింది బంగారు నాణాలను కాదు, నేను పెట్టిన మట్టి నాణాలను. ఆ తర్వాత నువ్వు ఆ బిందెలో రాళ్లు వేసి పాతి పెట్టావు.
జోగారావు తడబడుతూ,
నేను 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 దొంగిలించలేదు, అదంతా అబద్ధం. నీ దగ్గర బంగారం ఉంటే నా మీద నింద వేస్తావు. అయితే నువ్వు దొంగిలించిన ఆ మట్టి నాణాల బిందె నీ ఇంట్లో ఎక్కడ దాచావో చెప్పు. దానిలో ఏముందో ఊరందరి ముందు చూద్దాం.
జోగారావు ధైర్యం తెచ్చుకుని,
నా ఇంట్లో ఏ బిందె లేదు, నేనేమీ దొంగలించలేదు. నువ్వే నాటకమాడుతున్నావు. నీ అన్నదమ్ములిద్దరూ కలిపి నన్ను మోసం చేద్దామని చూస్తున్నారు. ఒరే ద్రోహి, మా అన్నయ్య దేవుళ్ళంటి వాడు. ఆయన అబద్ధం చెప్పుడు, నిజం ఒప్పుకో, లేదంటే ఇక్కడే నిన్ను పాతి పెడతాను.
జోగారావు పెద్దగా అరుస్తూ,
దొంగ దొంగ, వీళ్ళే దొంగలు.
రాముడు సోముణ్ణి ఆపి,
ఆగుర తమ్ముడు, వారితో మనకెందుకు గొడవ? దీనికి ఒకే పరిష్కారం ఉంది. మన ఊరి పెద్ద భూపతి గారి దగ్గరకు వెళ్దాం. ఆయనే న్యాయం చెబుతాడు.
విషయం ఊరంతా పాకింది. రచ్చబండ దగ్గర భూపతిగారి సమక్షంలో పంచాయతీ మొదలైంది. ఊరంతా అక్కడ చేరింది. రాముడు జరిగినదంతా వివరంగా చెప్పాడు. జోగారావు తాను నిర్దోషినని, అన్నదమ్ములే తనను ఇరికిస్తున్నారని వాదించాడు. భూపతిగారు అందరి వాదనలను విని గంభీరంగా,
అందరూ శాంతంగా ఉండండి. నిజ నిజాలు తేలాలంటే నా దగ్గర ఒకే ఒక మార్గం ఉంది.
భూపతిగారు తన సేవకుణ్ణి పిలిచి తన పూజా మందిరంలో నుండి ఒక పెద్ద అద్దాన్ని తెప్పించాడు. ఆ అద్దం చుట్టూ అందమైన చెక్కడం ఉంది. దాన్ని రచ్చబండ మధ్యలో పెట్టించాడు.
చూసారా, ఇది మామూలు అద్దం కాదు. ఇది మహిమగల సత్యదర్పణం. దీన్ని ఎవరైనా నిజాయితీ పరులు ముట్టుకుంటేనే వాళ్ళ చెయ్యి వెంటనే నల్లగా మారిపోతుంది. అదే దొంగలు అబద్ధం చెప్పే వాళ్ళు ముట్టుకుంటే వాళ్ళ చెయ్యి తెల్లగానే ఉంటుంది.
సోముడు అన్నయ్య చెవిలో,
అన్నయ్య, ఇదేం వింత పరీక్ష? నిజం చెప్తే చెయ్యి నల్లగా అవ్వడమేంటి? భూపతి గారు చాలా తెలివైన వారు. ఆయన ఏం చేసినా దానికి అర్థం ఉంటుంది. మనం ఆయన చెప్పినట్టే చేద్దాం.
జోగారావు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి
ఇదేంటి, నేను నిజాయితీ పరుణాన్ని నిరూపించుకోవాలంటే నా చెయ్యి నల్లగా మారాలి. ఒకవేళ నా చెయ్యి తెల్లగానే ఉంటే నేను దొంగనని తెలిసిపోతుంది. అయ్యో, ఏం చెయ్యాలి?
అని ఆలోచించటం మొదలుపెట్టాడు.
సరే, ముందుగా రాముడొచ్చి ఈ అద్దాన్ని ముట్టుకోవాలి.
రాముడు ధైర్యంగా ముందుకొచ్చి కళ్ళు మూసుకుని దేవుణ్ణి తలుచుకుని అద్దాన్ని తన కుడి చేత్తో తాకాడు. చెయ్యి తీసి అందరికీ చూపించాడు. అది తెల్లగానే ఉంది. జనం ఆశ్చర్యపోయారు. జోగారావు మనసులో కొంచెం ధైర్యం వచ్చింది.
ఇప్పుడు సోముడు రా.
సోముడు కూడా వచ్చి అద్దాన్ని తాకి తన చేతిని చూపించాడు. అది కూడా తెల్లగానే ఉంది.
ఇప్పుడు నీ వంతు జోగారావా.
జోగారావుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు
వీళ్ళిద్దరి చేతులు తెల్లగానే ఉన్నాయి. అంటే వీళ్ళు అబద్ధం చెబుతున్నారని అర్థమా? కాదు కాదు, భూపతి గారి అద్దం పనిచేయట్లేదేమో. కానీ నేను నిజాయితీ పరుణాన్ని నిరూపించుకోవాలంటే నా చెయ్యి ఖచ్చితంగా నల్లగా మారాలి
అని అనుకున్నాడు. ఒక క్షణం ఆలోచించి అతనికొక జిత్తులు మారి ఆలోచన తట్టింది.
నా నిజాయితీని నిరూపించుకోవడానికి నేను సిద్ధం. కానీ నేను అద్దాన్ని తాకే ముందు నా ముక్కు దురదగా ఉంది, గోక్కోవాలి.
అలా అంటూ భూపతి గారికి వెనక్కి తిరిగి ముక్కు గోక్కుంటున్నట్టు నటిస్తూ కింద మట్టిలో నుండి కొంచెం నల్లటి బురదను, పొయ్యి బూడిదను ఎవరికీ తెలియకుండా తన ఆరచేతికి పూసుకున్నాడు. జోగారావు ధైర్యంగా ముందుకు వచ్చి
నేను సత్యవంతుణ్ణి, నాకేం భయం లేదు
అంటూ తన బూడిద పూసిన చేతితో అద్దాన్ని గట్టిగా తాకి చేతిని పైకెత్తి అందరికీ చూపించాడు. అతని చెయ్యి నల్లగా ఉంది. జోగారావు గర్వంగా,
చూసారా భూపతి గారు, చూసారా ఊరి జనులారా, ఈ అద్దమే చెప్పింది నేను నిజాయితీ పరుణ్ణి. నా చెయ్యి నల్లగా మారింది, వీళ్ళే దొంగలు.
రాముడు సోముడు నిశ్చేష్టులయ్యారు. భూపతి గారు గంభీరంగా నవ్వి,
అవును జోగరావా, అద్దం నిజమే చెప్పింది. నిజమే, నువ్వే దొంగవని చెప్పకనే చెప్పింది.
ఏంటది? నా చెయ్యి నల్లగా అయింది కదా. ఓరి అవివేకి, ఆ అద్దం మన మామూలు గాజు పలక, దానికి ఎలాంటి మహిమ లేదు. నేను చెప్పిందంతా అబద్ధం. ఒకవేళ నువ్వు నిజంగా నిర్దోషివైతే ధైర్యంగా వచ్చే అద్దాన్ని తాకి నీ చెయ్యి తెల్లగానే ఉందని చూపించేవాడివి. కానీ నువ్వు దొంగవు కాబట్టి నీ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి, నీ నిజాయితీని నమ్మించడానికి దొంగదారిలో నీ చేతికి నువ్వే నల్ల రంగు పూసుకున్నావు. నిన్ను ఎవరూ రంగు పూసుకోమనలేదే, నీ భయమే నిన్ను పట్టించింది.
ఆ మాట వినగానే జోగారావు ముఖం పాలిపోయింది. తన జిత్తులు మారితనం తననే దెబ్బతీసిందని గ్రహించి భూపతి గారి కాళ్ల మీద పడి తాను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. విషయం తేట తెల్లమైంది. ఆ పది బంగారు నాణేలతో వాళ్ళు పొలం కొని మరింత కష్టపడి పనిచేసి ఊర్లోనే మంచి రైతులుగా పేరు తెచ్చుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, స్నేహంలో నమ్మకం, అనుబంధంలో నిజాయితీ ఉన్నంత వరకు ఏ లంక బిందెతోనూ పనిలేదు. అత్యాస స్నేహాన్నైనా అనుబంధాన్నైనా నాశనం చేస్తుంది. కష్టపడి సంపాదించిందే నిజమైన సంపద.